అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
ఇప్పుడు ఈ పడ్డ గురించి ఒకసారి డీటెయిల్స్ చెప్పరా?
అన్న ఇది murra జాతి పడ్డన్న, మేము చాదానికి కొనుక్కున్నాం, ఈసారి కడుతుంది.
ఓకే ఓకే, మీరు ఇది కొనుగోలు చేసిరా? మీరు మీరు రైతే ఎక్కడన్నా మనది?
మేము కొనుక్కున్నాం రైతు యాయిరుట్ట పక్కకు సైదాపురం
సరే ఓకే. ఫామ్ ఉందా ఆల్రెడీ? డైరీ ఉందా?
dairyfarm.
Dairy ఉంది. ఇది ఒకటి కొనగలే మొత్తం కొన్నారా?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇది నచ్చింది, తీసుకున్నాం.
ఇది ఇది ఒకటి ఇది తీసుకున్నారు. ఎంత ఎంత రేట్ ఎంత?
ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరు వేలకు తీసుకున్నారు. ఎన్ని ఎన్ని టూ అండ్ హాఫ్ ఉంటుందన్నా?
టూ అండ్ హాఫ్ ఉంటుంది. ఈసారి కట్టేస్తుంది.
ఈసారి కట్టేస్తుంది. ఓకే, ఇంకా మీకు గేదెలు ఉన్నాయండి ఇక్కడ? గేదె ఆవులు కూడా ఉన్నాయి.
ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి.
ఓకే, ఈ పడ్డ నచ్చి ఇక్కడ ముప్పై ఆరు వేలకి అయితే తీసుకున్నారు. దీని ఏజ్ చూసుకోవచ్చు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది ఏజ్.
తీసుకున్నాం.
గ్రేడ్ ముర్రానా? Murrah Murrah.
murra.
Okay, చూసుకోవచ్చు. డెలివరీ అయితే ఎన్ని పాలని చెప్పారు అందాజ? ఒకవేళ
దీని తల్లి ఆర్ఆర్ ఇచ్చిందని
ఆర్ఆర్ ఇచ్చిందని చెప్పి. ఓకే, మీరైతే మనకి మనకి యాదాద్రి దగ్గర నుంచి వచ్చి ఇక్కడ మార్కెట్ రెగ్యులర్గా వస్తుంటారా?
సైదాపురం. సైదాపురం వస్తుంటాం,
రెగ్యులర్గా వచ్చి పడ్డలు కానీ గేదెలు కానీ ఆవులు కానీ తీసుకెళ్తుంటారు.
కొంట కొంటుంటాం.
ఓకే, ఓకేనా, thank you thank you. చూసుకోవచ్చు, కొండమడుగు మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ పడ్డలు ఉన్నాయి. వీటి ఏజ్ ఒక టూ ఇయర్స్ పైనే ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ టూ ఇయర్స్ మధ్యలో ఉంటాయి. మొత్తం కూడా ఫీమేల్ కాప్సే ఉన్నాయి. అక్కడ అయితే ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ మూడు నాలుగు కనబడుతున్నాయి, టూ ఇయర్స్ ఉంటాయి ఏజ్. ఇదైతే నాటు, అదైతే గ్రేడెడ్ murra. చూసుకోండి, మొత్తం పడ్డలు అయితే ఇక్కడ ఉన్నాయి. అన్నీ కూడా ఫీమేల్ కాప్సే ఉన్నాయి, చిన్న సైజు నుంచి. ఇలాంటివి కావాలన్నా కూడా దొరుకుతాయి మీకు ఇక్కడ. రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కొండమడుగు పశువుల సంతలో ఉన్నాము. అన్న అయితే అందరికీ తెలుసు. అన్న నమస్తేనా?
నమస్తే.
ఒక్కసారి ఈ రోజు మార్కెట్ ఎట్లా ఉన్నాయి, ప్రైస్ ఎట్లా ఉంది?
ఈరోజు కొంచెం తగ్గింది తగ్గింది కొంచెం తగ్గింది.
తగ్గినాయి రేట్లు? తగ్గినాయా? ఓకే, ఇప్పుడు బేరంలో ఉన్నారా?
ఈ వర్షాకాలం బేరంలో ఉన్నాం.
బేరంలో మాట్లా ఓకే మాట్లాడండి, బేరం మాట్లాడండి. బేరంలో ఉన్నాడు అన్న అయితే వాళ్ళు ఎంత మాట్లాడతారు? ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు?
చెప్పిన వీళ్ళు చౌటుప్పల్ నుంచి వచ్చారు.
చౌటుప్పల్ నుంచి వచ్చారు. ఓకే, చౌటుప్పల్ నుంచి అయితే వచ్చి కొనుగోలు చేస్తారు.
చెప్పిన ఒకటి పది చెప్పిన ఫోటో కమ్మస్కి
ఒకటి అంతా పెట్టాడు ఆయన. ఫోటో చెప్దాం ఊరికెందుకు.
పాలకు మాత్రం గ్యారంటీ ఉందబ్బా.
ఇదే ఇది
ఆయన అరవై
నేను చెప్తున్నా
ఈ గేదెకే బేరం అవుతుంది.
డెబ్బై కంటే ఎక్కువ లేదు అంటే లోపల చెప్పు, ఏదన్నా చెప్తా ఒక మాట చెప్తా.
పది లీటర్లు అని చెప్తున్నారు.
ఏమిరా రాములు ఊకెందుకు
ఎన్ని లీటర్లు? పది లీటర్లు ఇస్తుంది.
చెప్పినా నువ్వు వాడు
పది లీటర్ల పాలు
నువ్వు లోపలికి ఇట్లా అని సంధి
ఏమన్నా నీకు తెలియదు, ఏమన్నా నీకు నీకంటే ఇప్పుడు
రోజుకు వచ్చేసి, పూటకు కాదు,
అడుగు నాయన,
బేరాలు అన్నీ తెచ్చి నువ్వు నాకు వస్తావు,
పది లీటర్ల పాలు ఇస్తుంది. ఎన్ని ఎన్ని రోజులు అయింది డెలివరీ అందాదా?
నువ్వు అడుగు.
నువ్వు అడుగు ఎట్లా అడుగుతాడు
వారం అయిందా?
మేము అంటే ఇప్పుడు ఎందుకంటే మేము బెరగాలం కదా.
వారం రోజులు అయింది. పది లీటర్లు, ఐదు ఐదు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు, రైతులు కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు.
సాపట్ అడవాడు
చూసుకోండి అన్న. ఇప్పుడు రోజుకి పది లీటర్లు, పూటకు ఐదు లీటర్లు రెడీ ఉన్నాయి దీని దగ్గర.
పూటకు ఐదు లీటర్లు ఉన్నాయి. ఒకటి పది చెప్పినా
అడ్డర్ ఒకటి పది చెప్తున్నాడు అన్న అయితే. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఎంత ఎంత అడుగుతారు అన్న?
వాళ్ళు ఎనభైకి అడుగుతారు, నేను తొంభై తొంభై పైన అని చెప్పిన ఇక.
ఎనభైకి అడుగుతారు. ఓకే, ఎయిటీ తొంభై పైన చెప్తారు, ఎనభైకి అయితే అడుగుతారు. ఒకటి పది అయితే అన్న చెప్పిండు, వాళ్ళైతే ఎనభైకి అడుగుతారు. మీరు కింద కూడా కామెంట్ చేయండి ఎంత ఈ గేదెని ఎంత కొనాలో. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా చూసుకోండి. ఇక్కడ దారాలు కూడా చెక్ చేసుకోవచ్చు, పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇక్కడ మార్కెట్లో ఉన్న ప్రజెంట్ కొండమడుగు పశువుల మార్కెట్ ఇది. ఎవ్రీ ట్యూస్డే జరుగుతుంది, మార్నింగ్ సిక్స్ నుంచే జరుగుతుంది. అవునా?
చూసుకోవచ్చు, బేరం మాట్లాడుతుంది. వాళ్ళైతే ఎనభై అడుగుతున్నారంట, అన్న తొంభై తొంభై చెప్తున్నాడు. వన్ టెన్ చెప్పాడు ఫస్ట్, తర్వాత నుంచి బేరం అవుతుంది.
కరెక్ట్ కరెక్ట్. నేను అట్లానే కాదు, ఆయన దగ్గర ఉన్నాయి కానీ మన మాల ఎట్లుందో చెప్పు.
మార్కెట్ అయితే ఎవ్రీ ట్యూస్డే జరుగుతుందండి. ఎగ్జాక్ట్లీ మనకి భువనగిరికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
మాల బట్టి చెప్పు నువ్వు. ఏమ ఏమన్నా
టెన్ పది కిలోమీటర్లు. భువనగిరికి అయితే పది కిలోమీటర్ల దూరము.
మాల బట్టి నీకు కరెక్టే కరెక్టే ఎక్కువ కరెక్టే.
మన వరంగల్ హైవేకి అయితే ఒక టూ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. చూసుకోవచ్చు. మొత్తం మార్కెట్లో అయితే బఫెలోస్ బాగా వచ్చాయి ఈరోజు.
అలా టాపాడు నువ్వు ఇప్పించిన నీకు మాట దక్కుతుంది.
రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకోవాలి.
ఏ చాలు భయాన్ని భయాన్ని
వాళ్ళైతే చాలామంది చౌటుప్పల్ నుంచి వచ్చి కొనుగోలు చేయడానికి అయితే వాళ్ళు రెడీ ఉన్నారు. ఈ ఈ గేదె కూడా చూసుకోవచ్చు మీరు. ఈ buffalo కూడా బాగుంది, సైజు బాగుంది.
అక్కడ
అలా బరే కొనుగోలు చేసి అయిపోయిందా? అమ్ముతున్నారా? ఎంత రేట్ ఏం చెప్తారు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఒక లక్ష. పాలు పాలన పన్నెండు ఉన్నాయి.
పాలు పన్నెండు ఉన్నాయి.
ఓకే, పన్నెండు లీటర్ పాలు ఉన్నాయి, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. చూసుకో, మాట్లాడుకోవచ్చు కదండి, మాట్లాడుకోవచ్చు.
అన్న ఆవులు చూద్దాం.
కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. బేరం అయితే మాట్లాడుకోవాలి, ఎక్కడైనా కూడా బేరం మాట్లాడుకోవాలి తప్పకుండా. ఎందుకంటే అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఎక్కడ కొనుగోలు చేసినా కూడా. తమ్ముడు అది చూపించు ఒకసారి. ఇదే ఇప్పుడు లాస్ట్కి బేరం ఎంత అయిందో అన్ననైతే అడుగుదాం.
ఎనభై వేలు అడిగిరు అన్న.
అన్నా అయిపోయిందా?
ఎనభై ఎనభై అడిగిర్రు.
ఎనభై అడిగారు. ఓకే, ఎంత?
నేను నేను ఎనభై ఐదు అయితే తొలకెళ్ళమన్నా.
ఎనభై ఐదే తోలకెళ్ళాను. మరి వాళ్ళు వెళ్ళిపోతున్నారా ఇప్పుడు?
వెళ్ళిపోతాం మళ్ళీ మార్కెట్ చూద్దామని వెళ్తున్నాం.
వెళ్ళిపోతున్నారు. ఓకే ఓకే, చూద్దామని వచ్చారు ఫస్ట్ టైం. ఓకే, ఇప్పుడు ఇంకా మన దగ్గర ఎన్నో ఏమున్నాయన్న?
మనకి ఆవు ఉంది, ఈ ఆవులు మూడు ఆవులు ఉన్నాయి.
ఆవు ఉన్నాయి. ఓకే, ఆవులు. ఓకే, ఈ ఆవులు ఎక్కడి నుంచి తెచ్చిరా?
ఇది ఇక్కడ లోకల్.
లోకల్నే తెచ్చిరా?
ఈ పూట ఈ పూట రెండు కలిపి అమ్ముతాం.
ఓకే, మొత్తం గే గేదెలు ఆవులు రెండు కూడా మన దగ్గర ఎనీ ఎనీ టైం ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది అన్న, ఇది మనదేనా?
ఇది ఇది రైతు రైతు వాళ్ళది.
రైతుదా? ఒక రైతుది అది. షార్ట్ ఉంది, సైజు షార్ట్ చిన్నది బర్రె చూసుకోవచ్చు.
చిన్నది
షార్ట్గా ఉంది. లోకల్ అన్నది, లోకల్ బ్రీడ్ అది, షార్ట్ ఉంది.
లోకల్ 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 బ్రీడ్ అది. ఇది వచ్చేసి ఒక ఇది వచ్చేసి పూటకు మూడు లీటర్ అవుతుంది.
మొత్తం ఆవులు. అన్న ఎన్ని లీటర్లైనా పాలు ఇది? పూటకు మూడు, ఆ రోజుకు ఆరు లీటర్ల పాలు, రోజుకు ఆరు లీటర్ల పాలు ఉన్నాయి.
ఆరు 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 అవుతుంది. దేశీకి సంబంధించింది, దేశీ క్రాస్.
ఓకే, దేశీ అసలు అగ్రెసివ్ ఏం లేదు. పాల మన దారాలు కూడా చెక్ చేసుకోవచ్చు ఇక్కడ.
ఆరు లీటర్ ఉండొచ్చు.
అన్న దూడ అదేనా?
అది కూడా అదే
దూడ అదే. ఇదేనా జెర్సీ?
జెర్సీ పూటకు పది ఉన్నాయి.
పూటకు పది ఉన్నాయా?
పూటకు పది.
ఓకే, ఎంతన్నా రేటు?
ఇది తొంభై ఐదు చెప్పిన చెప్పినంత ఏమి ఉండదు, మాట్లాడుకోవచ్చు.
తొంభై ఐదు. ఓకే, మాట్లాడుకో మాట్లాడుకోవచ్చు. పూటకి పది లీటర్లు అని చెప్తున్నారు, చూసుకోవచ్చు.
పూటకు పది లీటర్లు. ఇది ఇది దేశీది.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్న దేశీది. ఓకే, ఇది ఎన్ని పాలు ఇస్తుందన్న?
ఇప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు నాన్నల్లో అవుతుంది.
నాలుగు నాలుగు లీటర్ పాలు. ఓకే, ఎనిమిది లీటర్ల పాలు రెడీ ఉన్నాయి. దూడలు అన్నిటికీ ఉన్నాయన్నా వీటందరికీ?
రెడీ ఉంది. ఆ దూడలు పచ్చి దూడలు, అన్ని దూడలు వారం రోజులు పదిహేను రోజుల దూడలే ఉంటాయి మేము అమ్మేటి.
ప్రతి దానికి పచ్చి, అన్ని పచ్చి దూడలే. ఓకే, వారం రోజులు పదిహేను రోజులు దూడలే ఉంటాయి, చూసుకోవచ్చు.
పదిహేను రోజుల లోపల ఉంటాయి.
ఇది అంటే ఇప్పుడు ఎన్ని మూడు మూడు లీటర్లు రెడీ ఉన్నాయా?
ఇవి నానా లీటర్ రెడీ ఉన్నాయి.
నాలుగు నాలుగు లీటర్లు రెడీ ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్న ఎంత రేట్ ఎంత చెప్తారు?
చెప్పేసాం, ఇది చెప్పేసాం యాభై ఐదు చెప్పేసాం.
యాభై ఐదు వేలు చెప్పేసి. ఓకే, మాట్లాడుకోవచ్చు.
నల్ నలభై ఐదు దాకా అడిగారు, యాభై పైన అయితే ఇచ్చేద్దాం.
ఓకే, యాభై పైన అయితే ఇద్దామని చెప్తారు. ఓకే, నలభై ఐదు అయితే అడిగిరు కానీ ఇవ్వలేదు, యాభై పైన అయితే ఇచ్చేస్తారు.
ఇయ్యలేదు, యాభై పైన అయితే మాట్లాడదాం.
ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా ఆవులు గేదెలు అయితే అన్న దగ్గర ఎనీ టైం కూడా ఉంటాయి.
ఉంటాయి.
అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా?
ఈ గేదె వచ్చేసి నాలుగు మూడో అవుతా మూడో అవుతా కదా.
మూడో ఈతలు ఉందా? ఓకే, పాల పాల కెపాసిటీ పాల కెపాసిటీ అన్న ఐదు లీటర్లు.
పూటకు ఐదు లీటరు, పూటకు ఐదు లీటర్ ఇది.
ఎన్ని రోజులు అయిందని అందాజ డెలివరీ?
ఇది పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుంది. ఓకే, రేట్ అన్న రేట్ ఎంత చెప్తారు?
నీకు అదే చెప్పి అదే ఎనభై ఐదుకి అయితే ఫైనల్ ఇద్దామన్నా. ఇదే కదా ఇంతకుముందు ఇంతకుముందు ఫైనల్ ఇద్దాం.
అచ్చా అచ్చా, ఇదేనా బేరం అయింది? ఓకే, ఇదే బేరం అయింది. ఎనభై ఐదుకి అయితే ఫైనల్.
ఇది ఇంకో ఈ ఈ గేదె ఉంది.
ఓకే, ఎనభై ఐదుకి అయితే ఫైనల్ ఇద్దామని అన్న అయితే చెప్తున్నారు. ఇక్కడ ఉన్నాయి బఫెలోస్, చూసుకోవచ్చు మొత్తం కూడా.
ఈ గేదె దస్ లీటర్ ఉన్నది దీని దగ్గర.
పది లీటర్లు ఉన్నాయా?
పూటకు ఐదు,
దీని దగ్గర అయితే పది లీటర్లు ఉన్నాయని చెప్తున్నారు అన్న. పూటకు ఐదు లీటర్లు, పూటకు ఐదు లీటర్లు అయితే ఈ గేదె దగ్గర రెడీ ఉన్నాయి అన్న.
పూటకు ఐదు లీటర్లు.
డెలివరీ ఎన్ని రోజులు అయింది అందాదా?
ఇది పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుంది. ఓకే, ఫిఫ్టీన్ అంతే, వారం పదిహేను రోజులు.
వారం పదిహేను రోజులే ఉంటాయి దూడలు మినిమం. మన మన వ్యాపారస్తుల దగ్గర వారం పదిహేను రోజులు అయితే ఉంటాయి.
అన్న ఈ ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి తెస్తారన్న మనం?
ఇవన్నీ నుంచి గుంటూరు నుంచి వస్తాయి, గుంటూరుకి నుంచి వస్తాయి.
గుంటూరు నుంచి, గుంటూరుకి వెళ్ళి వస్తాయి. ఓకే,
ఇక్కడ లోకల్ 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 ఇట్లా వస్తాయి.
లోకల్ గిట్ల వస్తాయి. ఓకే,
ఫస్ట్ haryana నుంచి వచ్చినాయి ఉన్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళు పిండి పిండుకొని ఒక ఈత పిండుకొని వస్తారు.
అవును అవును.
మనకు మనం సెకండ్గా తీసుకుంటాం.
ఓకే, ఆ విధంగా మనం చేస్తారు ఇక్కడికి.
ఆ విధంగా మనం చేస్తాం. వాళ్ళు లక్ష ఇరవై, లక్ష పది, లక్ష ఇరవై కొనుక్కొని వచ్చినాక మనం తక్కువ డెబ్బై ఎనభై కొనుక్కొచ్చి మనం ఐదు వేలు మార్జిన్ చూసుకొని అమ్ముకుంటాం.
తక్కువ అమ్ముకుంటారు. ఓకే ఓకే, మనకి second quality any time కూడా మన దగ్గర ఒక ఇరవై గేదె ఇరవై గేదెలు ఉంటాయా?
సెకండ్ second quality any time ఉంటుంది. పది గేదెల నుంచి ఇరవై గేదెల దాకా మనకు ఎనీ టైం ఉంటాయి.
ఇరవై గేదెలు ఎనీ టైం గేదెలు ఉంటాయి, రెండు కూడా ఉంటాయి.
ఆవులు ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ కాకుండా సెకండ్ క్వాలిటీ ఉంటాయి మన దగ్గర.
సెకండ్ క్వాలిటీ ఉంటాయి. ఓకే
ఫస్ట్ వాళ్ళు haryana నుంచి తీసుకొస్తారు, బయటకి బయట రాష్ట్రాల నుంచి తీసుకొస్తారు.
ఓకే,
వాళ్ళ వాతావరణం పడుతు అయిపోయిన తర్వాత రెండు అయితే మూడు అయితే మన దగ్గర తీసుకుంటాం.
అయిపోయిన తర్వాత ఒక ఈత అయిపోయిన తర్వాత రెండో ఈత మన దగ్గర ఉంటాయి.
మన లోకల్లో మొత్తం లోకల్ తిరిగి తీసుకు మొత్తం తీసుకుంటాం.
ఓకే, లోకల్ మొత్తం hyderabad సరౌండింగ్స్ మొత్తం కూడా మన దగ్గర.
hyderabad కాకుండా hyderabad తీసుకోము.
ఓకే
hyderabad తీసుకుంటే ఏమైందంటే మనకు సెట్ కావు hyderabad. ఇక్కడ లోకల్.
ఓకే, మన ఈ లోకల్ మన
ఈ hyderabad కాకుండా ఈ యాదగిరిగుట్ట సైడ్ కానీ ఇక్కడ వరంగల్ సైడ్ కానీ మేపు తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే
ఆ మేపు తక్కువ పోయి తీసుకుంటే మేము మళ్ళీ hyderabad కు అమ్మ అమ్ముతాం,
అమ్ముకో సెట్ అయిపోతారు.
సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
ఓకే,
ఈ తక్కువ రేటు తక్కువ రేటు కోసమే మేము ఆలోచన చేస్తాం.
ఆలోచిస్తారు. ఓకే, రైతులకు కూడా తక్కువ రేటుకి ఇద్దామని.
ఏ ఆవుతంత
తక్కువ రేటు ఇద్దామని ఆలోచిస్తాం మేము.
ఓకే ఓకే, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయన్నా?
అది స్టార్టింగ్ ప్రైజు నలభై ఇరవై నుంచి ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఇరవై వేలు.
ఆవు ఆవు ఇరవై నుంచి యాభై దాకా అరవై దాకా ఆవు ఉంటుంది.
గేదెలనా
గేదెలు యాభై నుంచి లక్ష ఇరవై దాకా ఉంటాయి.
లక్ష ఇరవై దాకా ఉంటాయి. ఓకే, యాభై వేల నుంచి ఉంటాయి ఉంటాయి minimum three litre మూడు లీటర్లు పాలు ఇచ్చే స్టార్ట్ ఉంటాయి.
యాభై వేలు యాభై ఐదు నుంచి ఉంటాయి. minimum three litres నుండి మూడు లీటర్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే, మన మార్కెట్లో వచ్చేసి యాభై యాభై ఐదు వేల నుంచి గేదెలు దొరుకుతాయి.
ఆవు వస్తాయి, గేదెలు ఫుల్ ఉంటాయి.
ఓకే, ఆరు లీటర్లు పెట్టుకోవచ్చు రోజుకి వచ్చేసి
ఆరు లీటరు పెట్టుకోవచ్చు. యాభై నుంచి లక్ష ఇరవై వేల దాకా ఉంటాయి.
లక్ష ఇరవై వేలు దాకా ఉంటాయి.
మినిమం ప్రైస్ మాత్రం అరవై నుంచి డెబ్బై మధ్యలో ఈజీగా దొరికిపోతాయి.
మన డెబ్బై మధ్యలో ఒక నాలుగు నాలుగు లీటర్లు బరాబర్ ఉంటాయి ఈజీగా ఇస్తాయి.
నాలుగు నాలుగు లీటర్ ఈజీగా ఇస్తాయి.
ఒక ఒక చిన్న రైతులకు మంచి మార్కెట్ ఇది.
సామాన్య రైతునికి రేటు మంచి మార్కెట్.
ఓకే, చూసు ప్రతి మంగళవారం కూడా ఏ టైం నుంచి ఏ టైం జరుగుతుందన్నా?
సన్నకారు రైతులకు
ఎయిట్ నుంచి
ఓకే,
సాయంత్రం
ఫోర్ ఫైవ్ వరకు ఉంటుంది.
ఫోర్ ఫైవ్ దాకా ఉంటుంది. ఓకే, చుట్టుపక్కల రైతులు రావాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ కొండమడుగు పశువుల సంత మనకి ఎగ్జాక్ట్లీ భువనగిరికి పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది, రావచ్చు, ఎనీ టైం కూడా రావచ్చు అండి. ఓకేనా, thank you అన్న.
okay, thank you.
ఎంతనా దీని రేట్ ఎంతనా?
లక్ష నలభై చెప్తున్నా.
లక్ష నలభై వేలు చెప్తారా? ఓకే, ఎన్ని రోజులు అయిందండి డెలివరీ? ఎన్ని రోజులు అయిందా?
రెండు రోజులు టూ డేస్.
టూ డేస్ అయింది. ఎక్కడి నుంచి తెచ్చారు మీరు? ఎక్కడి నుంచి తెచ్చారు?
మా వడాయిగూడెం యాదగిరిగుట్ట
యాదగిరి గుట్ట నుంచి వచ్చారు. ఓకే, మార్కెట్ ప్రతి వారం తీసుకొస్తారా?
ప్రతి వారం వస్తుంది.
ప్రతి వారం తీసుకొస్తారు. ఈ రోజు ఎన్ని వచ్చినాయండి బఫెలోస్?
ఈరోజు నాలుగు తెచ్చిన.
నాలుగు తెచ్చారా? ఓకే, ఇప్పుడు రేట్ అయితే మనకి ఎంత ఫిక్స్?
మాట్లాడుకుంటే తగ్గుతుంది. లక్ష నలభై చెప్తున్నా.
తగ్గు లక్ష నలభై చెప్తారు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. పాలు ఎన్ని పాలు ఎన్ని పెట్టుకోవచ్చా?
ఆర్ఆర్ పన్నెండు ఉన్నాయి.
పన్నెండు లీటర్లు పెట్టుకోవచ్చు. ఓకే, ట్వెల్వ్ లీటర్స్ అయితే పెట్టుకోవచ్చు, చూసుకోవచ్చు. గేదైతే వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది, చూసుకోండి.
పన్నెండు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.